బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే ఏవీలు వచ్చినాయి ఈరోజు. ఒక్క మినీ మూవీ అయితే చూపించేశారు అబ్బా. గౌతమ్ది తర్వాత అవినాష్ది పిచ్చి టాప్లా ఉన్నాయి అసలు ఏవీలు అయితే మామూలుగా లేవు. ఒంటరి చేయకంటారా నన్ను, లైక్లు చేయండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. మీరు చూసి లైక్ కొడుతూ ఇంకో పది మందికి నా వీడియో వెళ్తుంది, కొంచెం సపోర్ట్ చేయండి. వంద రోజులు అయిపోయింది. ఓకే, మనం కంటెంట్లోకి వెళ్దాం. ఈరోజు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఏవీలు చూస్తే ఫస్ట్ గౌతమ్ కృష్ణ ఏవి వచ్చింది అసలు. ఒక మినీ ఎడిట్ ఫస్ట్ టైం అబ్బా నా గౌతమ్ మీద చాలా మంచి ఇంప్రెషన్ కలిగింది అనమాట. చాలా చాలా మంచి ఇంప్రెషన్ కలిగింది. అంటే కట్ చేసి చూపించడం వల్ల అనుకుంటా. పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ట్రేజర్ చూస్తే మనకు ఎలా ఉంటుంది, అలా ఉంది ఏవి. ఆ ఏవిలో కోపాలు తాపాలు, తర్వాత అక్క అన్నది, తన కష్టపడి గెలిచి చీఫ్ అయింది, సారీ మెగా చీఫ్ అయింది. అసలు ఒకటి కాదు వంద కాదు టెన్ మినిట్స్ పైన ఉంది గౌతమ్ ఏవి కానీ అవినాష్ ఏవి కానీ అసలు ఎక్సలెంట్. ఇలాంటిది అంటే మన సీజన్ సెవెన్లో చూసాము సేమ్ రిపీటెడ్గా, సేమ్ ఇంకా మళ్ళీ రిపీటెడ్ అయిన సీజన్ ఎయిట్లో, కానీ చూడటానికి చాలా బాగుంది. అంటే ఎడిట్ చేసి అలా అన్నయ్య వచ్చాడు, ఇన్పుట్స్ ఇచ్చారు, ఆ ఏవీలా చూపించేశారు, ఏ వచ్చి బి బీమే ఇవ్వాలి, బి వచ్చి సిపిఎం ఇవ్వాలి, అవేం వద్దు నువ్వు సింగిల్గా ఆడేసే అని చెప్పి వాళ్ళ అన్నయ్య. గౌతమ్ కూడా చక్క చక్కగా చాలా సీజన్ సెవెన్లో మాట్లాడిన గౌతమ్కి సీజన్ ఎయిట్లో మాట్లాడిన గౌతమ్కి అయితే కనుక అసలు పొంతనే లేదు గాయస్. చాలా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడాడు. నాకు ఏవి చూసినప్పుడల్లా నాకు గుర్తొచ్చింది, మొన్నటిదాకా నేను నిఖిల్ విన్ను నిఖిల్ విన్ను నిఖిల్ విన్ను అని చెప్పి అంటున్నాను, కానీ ఈ ఏవి చూసిన తర్వాత అనిపించింది అసలు గౌతమ్ ఎందుకు విన్ అవ్వకూడదు, ఈ విన్నింగ్ మెటీరియల్ ఉంది కాబట్టే కదా ఫిఫ్త్ ప్లేస్ వరకు వచ్చాడు, అంటే అదే టాప్ ఫైవ్ వరకు వచ్చాడు అనే ఆలోచన అయితే నాకు ఫస్ట్ టైం వచ్చిందనమాట. ఈ ఏవి చూసిన తర్వాత అసలు పిచ్చెక్కేచేసింది. తను ఆడిన ఆ బోన్ టాస్క్ దగ్గర నుండి నెక్స్ట్ యష్మితో గొడవ పడింది, తర్వాత పృథ్వీతో గొడవ పడింది, నెక్స్ట్ నిఖిల్తో గొడవ పడింది. అసలు highlights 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 తను తీసుకున్నది ఒంటరిగా ఫీల్ అవుతున్నా. నాకు ఏవీలు అంతా నచ్చింది, కానీ ఒక ఓడు మాత్రం కొంచెం అంటే మనం చూసాం కాబట్టి ఫస్ట్ నుంచి అంటే నిఖిల్ దగ్గరికి వచ్చి తినిపించడం అదంతా ఒక అబద్ధం లాగా, అంటే వాళ్ళ మదర్స్ చెప్పి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ చెప్పారని చెప్పి నాతో క్లోజ్ అవ్వడం నాకు నచ్చలేదు, అది మిస్అండర్స్టాండింగ్ అని చెప్పి అదొక్కటి తప్ప నిఖిల్ గురించి ఆ ఆ ఓడు మాట్లాడకుండా ఉంటే గౌతమ్ ఈరోజు టాప్లో ఉండేవాడు అబ్బా. అసలు అసలు చూసుకోవాల్సిన అవసరం లే, ఏవి అంత బాగుంది.